దాదాపు ఒక 1000 నుంచి 2000 లీటర్లు ఉంటుంది. మీ ఇష్టం, మీరు ఎంత తాగితే అంత. లైఫ్ సున్నా. తెలుగు పాట మామూలుగా ఉండదు ఇక్కడ. గైస్, డిసెంబర్ నెలలోనే అతి పెద్ద పార్టీ షాష్లకెస్తాను అంటారు. అంటే మన క్రిస్మస్కి ముందు జరుపుతారు కంపెనీల్లో, ఇక్కడ ప్రతిరోజు కంపెనీలో జరుపుతారు. అలాంటిది పార్టీ ఈరోజు జరుగుతుంది. చాలా అంటే చాలా పెద్ద పార్టీ ఇయర్లోనే, అందరూ ఉంటారు కంపెనీ వాళ్ళు. ఈ వీడియోని మీకు మొత్తంగా అక్కడ ఏమేమి పెడతారు, ఏమేమి ఫుడ్ ఐటమ్స్, ఎంత తాగుతారు, ఆ తాగడానికి ఎంత తీసుకొస్తారు. మాకు ఈరోజు అయిపోయిందంటే, ఈరోజు ఎంత డేటు 20, 20, 19. ఈరోజు డేట్ వచ్చేసి 19. 19 ఈ పార్టీ అయిపోయిందంటే మళ్ళీ మాకు జనవరి 10th వరకు హాలిడేస్. అందుకని చెప్పేసి ఈరోజు మీకు ఈ పార్టీ మొత్తం క్లారిటీగా వీడియో తీసి చూపించబోతున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో మొత్తం చూడండి, ఫుల్ ఫన్ ఉంటుంది. దీన్ని బియర్లు చూడండి, పట్టుకున్న వాళ్ళకి పట్టుకున్నంత, తాగిన వాళ్ళకి తాగినంత. ఇగో వెహికల్ మొత్తం దాందే. ఈ వెహికల్ మొత్తంలో దాదాపు ఒక 1000 నుంచి 2000 లీటర్లు ఉంటుంది. మీ ఇష్టం, మీరు ఎంత తాగితే అంత. మీకు అంత ఇంత లిమిట్ ఏమి ఉండదు. ఇదిగో ఫైరింగ్ చేస్తున్నారు, ఇక్కడ గ్రిల్లర్ అవుతుంది, ఇక్కడ అవుతుంది, ఇంకా అక్కడ కూడా గ్రిల్లెన్ ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. ఇదిగో ఇక్కడ మొత్తం అంతా ఫైర్ అవుతుంది, చూస్తున్నారు కదా. ఇది మొత్తం మొత్తం బీర్లే. ఇంకా లోపల పక్క కూడా ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఇదిగో ఇది మొత్తం అంతా గ్రిల్ అని, ఇది కూడా kein Problem. ఇది మొత్తం ఇక్కడ అంతా
Nur Foto machen.
మొత్తం స్వైన్ తెలుసు కదా, అంటే పిగ్. ఇది కూడా పిగ్గే. ఇక్కడ ఒక గ్రిల్ అని ఉంది, ఇక్కడ ఒక గ్రిల్లెను, ఇది కూడా గ్రిల్లనే. కాకపోతే ఇది ఏంటంటే వెజ్ అనమాట. వెజ్ కేసే అంటారు దీన్ని. కేసే పెట్టుకొని ఇది ఇగో ఇక్కడ మొత్తం ఈయనేమో కట్ చేస్తున్నాడు. ఇది మొత్తం గ్రిల్లెను. ఇక్కడ ఇంకో గ్రిల్లెన్ ఉంది, అక్కడ ఇంకో గ్రిల్లెన్ ఉంది, చూసారా? ఇందాక చూపించాను కదా, ఓ సారీ, అక్కడ ఇంకో గ్రిల్లెన్ ఉంది అటు పక్క. ఇదిగో ఇటు పక్క ఫైర్ క్యాంప్ తెలుసు కదా, మాకు ఎప్పుడు పార్టీ ఉన్నా ఈ ఫైర్ క్యాంప్ ఒకటి వేస్తారని. ఎందుకంటే ఇక్కడ బాగా చల్లగా ఉంటుంది కాబట్టి అందరికీ ఫైర్ క్యాంప్ ఒకటి వేస్తారు ఇక్కడ. అదిగో మా వాడు ఏదో సీరియస్గా వీడియో తీసేస్తున్నాడు. మీకు ఇంకా లోపల చూపిస్తాను. తెలుసు కదా మా ఆంధ్రే, మా ఆంధ్రే, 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 ఆంధ్రే మొత్తం కలుస్తున్నాడు. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, ఇక్కడ రెండు క్యాన్స్ ఉన్నాయి కదా. ఈ రెండు క్యాన్లలో చిన్నపిల్లల కోసం సపరేట్గా తెచ్చిన గ్లూ వైన్ అనమాట. ఇది గ్లూ వైన్, పెద్దోళ్ళు కూడా తాగుతారు, కానీ చిన్నపిల్లలు కూడా ఎలా ఉంటుంది ఇది తాగడానికి పార్టీస్లో. ఇది ఎప్పుడు ఎర్రగా వెలుగుతుంది కదా, అంటే ఇప్పుడు ఎప్పుడు హాట్గా ఉంటుంది. ఇది ఎప్పుడు హీటర్లో ఆన్లో ఉంటాయి. అక్కడ ఉన్న మందుకు పోటీ అనమాట. ఇది గ్లూ వైన్ అంటారు దీన్ని. ఈ బ్రెడ్ మనం కట్ చేసుకొని దీని లోపల అచ్చంగా కనిపిస్తుంది కదా, పెద్దదే, పెద్దదే పెట్టుకొని తినాలి. ఇది పెట్టుకొని తినాలి. కావాలంటే సాసు ఇంకా ఇవన్నీ వేసుకోవచ్చు, టమాటా కెచప్ ఇవి వేసుకొని తింటారు. ఇగో ఇది వచ్చేసి ఇది బాగుంది, ఇప్పుడే నేను ట్రై చేశాను. ఇది వెజ్. వెజ్ ఏంటంటే ఇది సలాడ్ లాంటిది అనమాట, బాగుంది. ఇది నేను ట్రై చేశాను, కొంచెం స్వీట్గా కొంచెం కారంగా, ఎందుకంటే ఇందులో వేశారు కదా పప్రికా, అందుకని కొంచెం కారంగా ఉంది, బాగుంది ఇది కూడా. ఇగో ఇప్పటిదాకా కేక్, ఇప్పుడు ఎవరికైనా కేక్ కావాలనుకుంటే కేక్ తినొచ్చు. ఇగో ఇవి కూడా ఉన్నాయి, ఇవి కూడా ఉన్నాయి. ఇగో ఈ కేక్ మస్తు ఉంటుంది, ఇది నాకు చాలా ఫేవరెట్. నేను ఇప్పుడే చూసా, ఇప్పుడు తిని చూపిస్తా.
చెప్పాను కదా ఈ కేక్ అయితే తింటానని, కేక్ తినిపిస్తా. మస్తు ఇష్టం నాకు ఇది కేకు. వా, కేక్ ఏంట్రా ఎంత బాగుంది. ఇది లోపల ఇగో ఇవన్నీ లోపల అరేంజ్మెంట్స్ ఇవి. ఇగో ఇవన్నీ గ్లాసెస్, గ్లాసులు, స్పూన్లు, చెంచాలు. ఇగో ఇక్కడ కేకులు అయిపోతే కేకులు తినడానికి కేకులు. ఇదిగో మా వాడి పేరు ఆకాష్, ఇక్కడ ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చిండు. వీడు ఇక్కడ తినందంటూ ఏదీ లేదు. ఇక్కడ తినని ఐటెం లేదు, తాగని డ్రింక్ లేదు. ఇగో మొత్తం అసలు అన్ని రకాలు తింటాడు తెలుసా. కొంచెం కొంచెం తింటాడు, అన్ని రకాలు. వీటన్నిటిలో కనుక ఏదైనా నచ్చిందనుకో దాన్ని మొత్తం తింటాడు. నేనైతే ఈ స్ప్రైట్ తీసుకోవడం జరిగింది. ఇది స్ప్రైట్ నార్మల్గా అయితే ఎల్లో కలర్లో ఉంటుంది బియర్. అదే వాటర్ లాంటి స్ప్రైట్ తాగడం జరుగుతుంది. Thank you all. తెలుసు కదా మనం నోటితో ఓపెన్ చేద్దాం. ఏ ఇది స్పేసి అంటే థమ్స్అప్ ఫాంటా కలిపి ఉంటుంది. Du musst sagen. Du musst sagen, was das?
Klopfen.
Okay.
Klopfen.
Klopfen, klopfen.
Und dann schießen.
Oh, Meister. Eröffnen Meister. Eröffnen Meister.
Eröffnen Meister, ja.
నాకు Germany లో ఎవరన్నా ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు అంటే ఇది ఈడే. వీడి పేరు జస్టిన్. నాతో పాటే వర్క్ చేస్తుంటాడు. మేమిద్దరం పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కలిసే వర్క్ చేస్తుంటాం. ఒక ముక్కలో చెప్పాలంటే ఈడే నా German టీచర్. లైఫ్ సున్నా తెలుగు పాట మామూలుగా ఉండదు ఇక్కడ. చూడండి ఇక్కడ పెట్టా తెలుగు పాట. మా ఎంప్లాయర్ డాన్స్ చేస్తున్నాడు. ఏ కంట్రీ డ్రెస్ అయినా హై ఫీస్ట్ అనిపించే బ్యూటీ. ఇగో ఇప్పుడు ఎంత అవుతుంది టైము? అర్ధరాత్రి 12 అవుతుంది. మొత్తం అంతా ఇప్పుడు మొత్తం అంతా తెలుగు పాటలే నడుస్తున్నాయి, తెలుగు పాటలు నడుతున్నాయి. వీడియో తీస్తున్నారు, నవ్వుతున్నారు. మొత్తం అంతా మొత్తం మన పాటలే నడుస్తున్నాయి చూడండి. నేను సీరియస్గా షూటింగ్ చేస్తుంటే ఒక బుల్లెట్ వెళ్ళింది, ఇంకో బుల్లెట్ ఏమో లోపల స్ట్రక్ అయిపోయింది. ఏంటని నేను చాలా షాక్లో ఉండిపోయాను అసలు. నాకు చిన్నప్పటి నుంచి ఉన్న అతి పెద్ద good habit and bad habit ఒకటే, అది ఏదైనా ఉంది అంటే ఏదైనా ఒక వస్తువు బాగా పనిచేస్తుందంటే అది ఎలా పనిచేస్తుందో తెలుసుకోవాలని, ఏదైనా ఒక వస్తువు పనిచేయట్లేదంటే అది ఎందుకు పనిచేయట్లేదా అని తెలుసుకోవాలని, అలా బాగున్న వస్తువుల్ని పాడు చేయడం, పాడైన వస్తువుల్ని మళ్ళీ బాగు చేయడం, అలానే గడిచిపోయింది. నేను మెకానికల్ ఇంజనీరింగ్ ఎందుకు చదివానో నాకు ఇప్పుడు అర్థమైంది. 12 అయింది టైము, వస్తున్నాం. ఇది మా వాళ్ళందరూ వస్తున్నాం ఇంటికి. అయిపోయింది పార్టీ. రేపటి నుంచి సెలవులు చెప్పాను కదా, ఎప్పటిదాకా అంటే జనవరి 8 దాకా, జనవరి 8 దాకా సెలవులు. రోజుకో వీడియో చేయాలి ఎలా అయినా మంచి మంచి కంటెంట్లతోటి. అందరికీ good night, signing off, bye bye.